దమ్ము ಬೇಕననిల మత్త ఏ డం అలదు డం డం ఆ ಗೊತ್ತితి ఏయరా ఏంది నీకు ఏంది ಗೊತ್ತితి లౌకి మరినా హంగే ఏన్ సమాచార నిందు ముందు హోగాడ బాळा విడ బాం కరస్తా నొర మత్త ఏ అలా ఏను అల్లో ఏన్ లవ్ మరినా ఎస్నే క్లాస్ ని ఏనే ఏ హంగాల ఎస్నే క్లాస్ ಅಂತ కేళ ఆతినే నాకు మూనే క్లాస్ ఫస్ట్ ఇయరా నేను ಅದకే ಗೊತ್ತయితే 6th క్లాసికే స్టార్ట్ ಆಗಿರ್ತೆ ನಿಮ್ಮ लव्ड हां ಅದకే ఇట్ షణతే మోస్ట్లీ కన్నడసాల హుడగురు మీరు అవుదలా కన్నడసల్లే ಜಾస్తి మాట్లాడవు హా హా యాది నిalle शादी నౌమామా బడదిర్బేక నిన్న